చివరికి ఆడవాళ్ళకు కట్టించ నరేంద్ర మోదీ గారు ఆడవాళ్ల కోసం వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి మరుగుదొడ్లకు ఆ శాంక్షన్ చేసి ఒక్కొక్క మరుగుదొడ్డికి 13,500 రూపాయలు ఇస్తే కోట్లాది రూపాయలు ఇక్కడికి పంపిస్తే ఆ డబ్బులను కొట్టేయడానికి ఇది మనిషేనా అని అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గుడికి మనం ఓట్లేసామా అని నాకు బాధగా ఉంది. రెండవది మంచినీళ్ళ సమస్య. ఏ గ్రామానికన్నా పోండి, ఏ వార్డు కన్నా పోండి, మంచినీళ్ళు లేవంటారు. వారానికి ఒకసారి నీళ్ళు వస్తాయంటారు. మీకు అందరికీ అర్థం కావాలమ్మా, ఈ మంచినీళ్ళు ఎందుకు రావో కూడా మీకు తెలియాలి. ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కట్టమని, అంటే వేసవి కాలంలో నీళ్లు తోడి పెట్టుకొని మనకు నీళ్లు వదలడానికి చేసేటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని వందల కోట్ల రూపాయలు ఆదోనికి వచ్చినాయి. దాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరుడికి కాంట్రాక్ట్ ఇచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కడితే నాసిరకం ట్యాంక్ కట్టినాడు. గత 3 నెలల కిందట దాని కింద పునాదులు కదిలినాయి, కుంగిపోయింది అది. దీనికి ఎక్స్పర్ట్లంతా వచ్చినారు, వచ్చి చూసి ఇది పగిలిపోద్ది ట్యాంకు, నాసిరకం కట్టినారు, దీన్ని మొత్తం నీళ్లు నింపొద్దు, 50% నీళ్లు నింపండి అన్నారు. దాన్ని ఏదో చిన్న చిన్న రిపేర్లు చేశారా, దానికి కూడా డబ్బులు తెచ్చుకున్నారు. 50% నీళ్లు మాత్రం దాన్ని నింపుతున్నారు. 4 రోజులు 5 రోజులు ఒకసారి మన నీళ్లు వస్తా ఉన్నాయి. ఈ పాపం ఊరకే పోతుందా? ఆలోచన చేయండి అమ్మా, ఊరకే పోతుందా ఎవరికైనా? అంతెందుకు, ఇక్కడ రామ్జల అనే చెరువు ఉంది. ఆ చెరువుని కాపాడుకోవడానికి సుమారు నాకు తెలిసే ఒక 60-70 కోట్ల రూపాయలు వచ్చినట్టుగా నాకు రికార్డులు చెప్తాయి. దాన్ని ఏం చేయాలి ఎమ్మెల్యే? దానికి లైనింగ్ వేయాలా, నీళ్లు పాడైపోకుండా చూసుకోవాలా, దాని మీద గట్టు కట్టాలా, చెరువు బాగు చేసుకుంటే చాలు, దాని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ డబ్బులు పంపిస్తాడు, పంపించినాడు. వర్షాకాలంలో పక్కన కొండల నుంచి నీళ్లు పడతాయి, చెరువులో ఉంటాయి, అది మనం వేసవిలో వాడుకుంటాం. గత 30-40 సంవత్సరాలుగా మనకు దాహం తీర్చింది ఆ చెరువే. డబ్బులు వచ్చినాయి. సాయి ప్రసాద్ రెడ్డి మాయాజాలంలో డబ్బులన్నీ ఆ ఇంట్లో మూటలు కట్టి ఇంట్లో వేసుకున్నాడు.
చెరువు బాగు చేశారు, రిపోర్ట్లు పంపించేశారు. ఆ నీళ్లు వదలడం మొదలు పెట్టారు. ఒకానొక రోజు ఆ నీళ్లు తాగి ఒక కాలనీలో అందరికీ వాంతులు విరోచనాలు వచ్చినాయి. మళ్ళీ ఎక్స్పర్ట్లు వచ్చినారు, పోయి ఆ చెరువులో నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని సర్టిఫికెట్ వచ్చింది. ఇప్పుడు కూడా మీరు పోయి చూడండి, చెరువు నిండా నీళ్లుంటాయి, మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి. ఎందుకు ఆ చెరువులో నీళ్లు వాడడానికి పనికిరావు?
చనిపోయినారు సార్.
చనిపోయినారన్న చెప్తా ఉన్నాడు.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇక్కడ వచ్చి డబ్బులు వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇచ్చి అప్పుడు పనిచేసినారు సార్. మనిషి చనిపోయినాడు.
మనిషి చనిపోతే కాంపన్సేషన్ కూడా ఇచ్చారు. అమ్మ మీరు ఆలోచన చేయండి, మనకు మంచి నీళ్లు లేకుండా చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యే ఇంకా మనం భరించాలనా అని ఆలోచన చేయండి. ఊరిని వల్లకాడ చేసినాడు. పేదవాళ్లకు ఇల్లు కట్టమని నరేంద్ర మోదీ కోట్లాది రూపాయలు పంపించినాడు. జగనన్న కాలనీల పేరు మీద 10,000 మంది పేదవాళ్ళు వచ్చి అయ్యా అయ్యా ఇల్లు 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 అని అడుక్కుంటే, మీకు విషయం తెలుసా, ఎమ్మెల్యే ఇంటికి పోతే అందరూ చేయి కట్టుకొని గేటు ముందు నిలబడాలంట. ఈడేమన్నా ఊడి పడినాడా అని అడుగుతా ఉన్నా ఇక్కడ. అరే మనుషుల్ని మనుషులుగా కూడా చూడలేని ఈ ఎమ్మెల్యే ఎందుకు పనికొస్తాడు అని సూటిగా ప్రశ్నిస్తా. అట్లా అడుక్కున్నారు జనాలు పోయి చేయిలు కట్టుకొని గేట్ల దగ్గర ఎండలో నిలబడి పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అడుక్కుంటే మీకు అందరికీ ప్లాట్లు ఇచ్చేస్తానన్నాడు. 10,000 ప్లాట్లు ఇస్తానన్నాడు. ఎక్కడో దూరంగా 5 కిలోమీటర్ల తర్వాత, 10 కిలోమీటర్ల తర్వాత 170 ఎకరాలు రైతులతో కాంట్రాక్ట్ చేసుకున్నాడు. 3 లక్షలు 4 లక్షలకు కాంట్రాక్ట్ తీసుకున్నాడు, అగ్రిమెంట్లు తీసుకున్నాడు. అధికారుల దగ్గర దొంగ లెక్కలు చెప్పి ఆ భూమిలో 13 లక్షలనే రిపోర్ట్లు పంపించి ఎకరా 13.5 లక్ష చొప్పున డబ్బులు తీసుకొని రైతులకు 3 లక్షలు ఇచ్చి 10 లక్షలు జేబులో పెట్టుకొని 100 కోట్లు సంపాదించినాడు. పేదలకు డబ్బులు, పేదలకు పట్టాలిచ్చే దాంట్లో కూడా డబ్బులు ఏరుకునేవాడు ఒక ఎమ్మెల్యేనా అని అడుగుతా ఉన్నా. ఈయన ఎంతకాలం భరించాల? ఇల్లు కట్టమంటే కట్టడు. నేను చూశాను పోయి మొన్న, పేదలకు ఇల్లు పునాదుల్లో ఆగిపోయినాయి, కొన్ని స్లాబులు వేసి ఆగిపోయినాయి, కొన్ని ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇల్లు పూర్తి చేయలేరు. ఒక పేదవాళ్లకు న్యాయం చేయలేరు. డబ్బులు వస్తా ఉన్నాయి, తింటా ఉన్నాడు. డబ్బులు వస్తా ఉన్నాయి, తింటా ఉన్నాడు. మళ్ళీ మీకు అందరికీ చెప్తా ఉన్నా, పెద్దలంతా ఇక్కడ ఉన్నారు, తెలుసుకోవాలి.
ఢిల్లీ నుంచి డబ్బులు ఆదోనికి చేరుకుంటా ఉన్నాయి, విజయవాడ నుంచి డబ్బులు వచ్చి ఆదోనికి చేరుకుంటా ఉన్నాయి. కానీ పేదవాళ్ళకి అవసరమైన ఉన్న వాళ్ళకి చేరట్లే. ఏమైపోతా ఉన్నాయి ఆలోచన చేయాలి మీరు. ఎవరి జోబుల్లోకి పోతా ఉన్నాయి ఆలోచన చేయాలి. ఇలాగే ఉంటే ఊరేమైపోతుందో ఆలోచన చేయాలి. ఇదే ఊర్లో పుట్టాం, ఇదే ఊర్లో పెరిగాం, ఇక్కడే బతుకుతాం, ఇక్కడే చేస్తాం. ఈ ఊరు వల్లకాడైతే దానివల్ల జరిగే నష్టాన్ని ఆలోచన చేయండి. మీరు బలవంతంగా ఈ ఊర్లో ఉన్న మీ బిడ్డలు ఈ ఊర్లో ఉంటారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈ దరిద్రపు పరిస్థితులు వద్దు, మేము కర్నూలు పోతాం, హైదరాబాద్ పోతాం, బెంగళూరు పోయి బతుకుతామంటే మీరు బిడ్డలు అలా పంపించగలుగుతారా? మీరేమవుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతా.